পাব <laughs> শুনুন <laughs> ಪೂಜಿತ ಅಕ್ಷಶ್ರೀ ಗಾರು ಥರ್ಡ್ ಪ್ರೈಸ್ ಗೇಮ್ಕೊಡಿಯಲ್ಲಿ ಸೀರಿಯಲ್ ನಂಬರ್ ಆಮ್ಕೊಂಡು ಮುಂದೆ ಮೊತ್ತ ಮೂರು ఓకే ఈరోజు రెండు లేదు మేడం అన్నీ ఎంత అద్భుతంగా ఉన్నాయండి చేయడం కూడా చాలా కష్టంగా ఉంది మా అందరికీ వేరే వేరే ఒపీనియన్స్ ఉన్నాయి చాలా కష్టపడ్డాము పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరూ ఇక్కడ విన్నర్సే అందరికీ తప్పకుండా గిఫ్ట్స్ ఇవ్వడం జరుగుతుంది థ్యాంక్ యూ సో మచ్ మీరు చాలా ఉత్సాహంతో పార్టిసిపేట్ చేశారు మాకు చాలా ఆనందంగా ఉంది మీ అందరితో కలిసి సమయం గడపడం అందరికీ సంక్రాంతి మరియు चारा आपको और डाली लगा लो चारा बन के सामने करवाइए सामने करवाइए ओके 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 � అందరికి సంక్రాంతి ఇక్కడ వచ్చిన మహిళలు ఈ రంగోలి కాంపిటీషన్లో ముగ్గు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేదే కాదు ఇక్కడ నూట ఇరవై ఆరు మంది పార్టిసిపేట్ చేశారు ఈ సంతోషమైన సమయంలో అందరికీ రాకపోయినా కూడా ప్రతి ఒక్క ఇంటికి నేను మర్చిపోయి నేను ముందర ఆలోచించలేదు కానీ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా కష్టపడి మహిళలు దీంట్లో ఉత్సాహంగా పార్టిసిపేట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పదివేల నూట పదహారు వాళ్ళ ఇళ్ళకి నేను పంపిస్తాను ఎందుకంటే డబ్బు విలువ కట్ కడుతున్నామని కాదు వాళ్ళని చూసి నాకు చాలా సంతోషం కరి కరిగి నేను అందుకే ఈ డెసిషన్ అనేది నేను తీసుకున్నాను సో అందరికీ మరొక్కసారి ఎస్పెషలీ మహిళా శక్తికి సంక్రాంతి శుభాకాంక్షలు అందరూ సంతోషంగా సుఖంగా బ్రతకాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను నమస్కారం ఒక ఫోటో కొట్టుకోవాలి విన్నప్పుడు ఇక్కడికి వెళ్ళండి మీరు చెప్పుకుంటూ ఎవరైతే ఫినిష్ చేస్తారు వాళ్ళని ఒక్కటి తెలుసుకుంటాం ఒక్కొక్క హీట్ సరేనా ఇది ఫస్ట్ హీట్ కదా విజల్ ఆడియన్స్ పిల్లలు ఎంకరేజ్ చేస్తే క్లాసులు ఉంటే పిల్లలు బాగా ఉత్సాహంగా వస్తారు వస్తుందా మరి ఎక్కడ వస్తుంది కదా సబ్జుల్లో ఉండాలి చెప్పండి సరిగా సార్ వెరీ గుడ్ వెరీ గుడ్ సార్